gobi 65 తయారు చేయ విధానం. కావలసిన పదార్థాలు: కాలీఫ్లవర్, మైదా, ఆయిల్, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కార్న్ఫ్లోర్, కరివేపాకు, మిరియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పొడి, ఎండుమిర్చి పేస్ట్, సాల్టు, మైదా. మైదా ఒక 5 స్పూన్లు అయితే సరిపోద్ది. కార్న్ఫ్లోర్ ఒక 6 స్పూన్లు వేసుకోవాలి. అంటే మైదా తక్కువ వేసుకుని కార్న్ఫ్లోర్ ఎక్కువ వేసుకోవాలి. కరివేపాకు, మిరియాల పొడి ఒక పావు స్పూన్ అయితే సరిపోద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, మసాలా పొడి ఒక స్పూను, సాల్ట్ టేస్ట్కి సరిపోయినంత వేసుకోవాలి. ఎండుమిర్చి మనం బాగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకున్నామన్నమాట. ఇది ఎందుకంటే మన కలరు, మనం ఇంట్లో కదా చేసుకుంటున్నాం, కలర్ వేయకుండా ఎండుమిర్చి పేస్ట్ ముందు మనకి కలర్ వస్తుందన్నమాట. ఎండుమిర్చి ఒక 4 అయితే సరిపోద్ది పేస్ట్. ఇదంతా ఒక పలుచగా కాకుండా ముద్దగా కాకుండా కలుపుకోవాలన్నమాట. మీడియం సైజులో కలుపుకోవాలి. cauliflower ముక్కలు చిన్న చిన్న అంటే మీడియం సైజులో కట్ చేసుకున్నాం కదా, దాని మీద వేసుకొని అంతా కలుపుకోవాలి. ముందు కాలీఫ్లవర్ని మనం వాటర్లో అంటే వేడి నీటిలో వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒక 3 నిమిషాల నుంచి తీసుకోవాలన్నమాట కాలీఫ్లవర్ ముందు మనం అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి.
ఎండుమిర్చి పేస్ట్ వల్ల మనకి కలర్ లేకుండా న్యాచురల్గా ఉంటుందన్నమాట. కలర్ వేసుకోక్కర్లేదు. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత చిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే హాఫ్ వేపాలి, మళ్ళీ తర్వాత రెండోసారి కూడా వేపుకోవాలి. కలిపేటప్పుడు మాత్రం మైదా తక్కువ వేసుకొని కార్న్ఫ్లవర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవాలి. చిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హాఫ్ వేగాలి, హాఫ్ వేగితే మళ్ళీ వేపుకోవాలి. వేగింది కదా, ప్లేట్లో తీసుకోవాలి. అంతా వేగిన తర్వాత మళ్ళీ వేసుకోవాలి. మళ్ళీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయన్నమాట. పచ్చిమిరపకాయలు ఒక 3 నిలువుగా కట్ చేసుకొని కరివేపాకు ఇది కూడా రెండోసారి వేపేటప్పుడు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఆయిల్లో వేగుతుంది కదా, దీంతో పాటు కూడా తినచ్చు మనం, లేదంటే మానచ్చు, మన ఇష్టం. పచ్చిమిరపకాయలు ఇష్టపడే వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఆయిల్లో వేసుకుని వేపుకోవచ్చు. వేగింది. మనం కలర్ వేసుకోకుండా న్యాచురల్గా చేసుకున్నామన్నమాట gobi 65. టిష్యూ పేపర్ మీద తీసుకుంటే రెడీ, gobi 65 రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
Can you blow my whistle, baby?